అర్జీ పెట్టుకుంటే మళ్ళా దాన్ని పునఃపరిశీలించి ఆర్డీఓ గారు దాని మీద ప్రొసీడింగ్స్ ఇస్తే లేట్ బర్త్ సర్టిఫికేట్ తీసుకొని మీరు మార్చుకునే అవకాశం ఉంది. ఒక్క ఆధార్ కార్డు, మీరు ఇదేందిలే ఆధార్ కార్డు అని మేము ఇవ్వడానికి వెళ్తే కూడా చాలామంది రాలా తీసుకోవడానికి కూడా, ప్రింట్ తీయడానికి, ప్రింట్ తీసి వెళ్తే మీకు దాని విలువ తెలియదు. ఒక్క ఆధార్ కార్డు ఇప్పుడు, రెండవది ఇప్పుడు రైస్ కార్డు వచ్చిందనుకోండి, ఆ రైస్ కార్డు బయట మనం బియ్యం కొనాలంటే 50 రూపాయలు, తక్కువ లేదు. 20 కిలోలు బియ్యం అంటే 1000 రూపాయలు, సంవత్సరానికి 12,000 పోగొట్టుకున్నట్టే. అదేవిధంగా ఇప్పుడు ఆయనకు పెన్షన్ రావట్లేదు అంటే 4,000, సంవత్సరానికి 48,000 పోగొట్టుకున్నట్టే. కాబట్టి మీరు ప్రభుత్వం ఏదైతే మీకు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తుందో వాటిని అందిపుచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రెండు కార్డులు అయినాయి, రేషన్ కార్డు, ఆధార్ కార్డు. మరి రేషన్ కార్డులో మీ పిల్లల పేర్లు కూడా చాలామంది నమోదు చేసుకోరు. అలా నమోదు చేసుకోకపోవడం వల్ల మీకు బియ్యం తక్కువ వచ్చేదానికి అవకాశం ఉంది. మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ ఫ్యామిలీ మ్యాపింగ్లో మీరు చేర్చుకోవాలి. తరువాత మూడో కార్డు వచ్చి ఆరోగ్యశ్రీ కార్డు. ఆరోగ్యశ్రీ కార్డు దీనివల్ల ఏంటంటే మీరు ప్రభుత్వ ఆసుపత్రిలోనే కాకుండా ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు, ఇటీవల కోట్లని 2 రోజుల క్రితం ఒక అబ్బాయి ఫోన్ చేశాడు, సార్ బైక్లో నుంచి పడ్డాడు, 50,000 అడుగుతున్నారు సార్ ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తే కోటలో అన్నారు. మరి ఆరోగ్యశ్రీ కార్డు ఉందా అంటే లేదు, ఆధార్ కార్డు ఉందా అంటే లేదు. మరి ఇలాంటి పరిస్థితి నుంచి మనం బయటపడాలంటే మీరు ప్రైవేట్ హాస్పిటల్లో కూడా చూపించుకోవాలంటే మీ అవసరం. ఒకవేళ ఆరోగ్యశ్రీ కార్డు లేకపోతే అలౌ చేస్తారు టెంపరవరీగా. జిల్లా కోఆర్డినేటర్ గారు, ఆరోగ్యశ్రీకి సంబంధించిన అధికారి టెంపరవరీగా ఇస్తారు. ఉంది. మీకు ఎప్పుడైనా పనులు దొరకని సమయంలో మీరు ఈ జాబ్ కార్డు ద్వారా ఎంపీడీఓ గారి ఇక్కడ ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ, ఏపీఓ ఎన్ఆర్ఈజిఎస్ కానీ, సీసీలు కానీ వీళ్ళందరూ ఉంటారు. వీళ్ళ ద్వారా మీరేందంటే మాకు పని కావాలని చెప్పి అర్జీ పెట్టుకుంటే పని ఇస్తారు. అర్థమైందా? ఎంతమందికి జాబ్ కార్డులు లేవో చేతులు ఎత్తండి. జాబ్ కార్డు ఎవ్వరికి లేవు. సరే, ఉన్నవాళ్ళు చేతులు ఎత్తండి. ఎవ్వరికి లేవు.
డబ్బులు రావని దాని పట్ల నిర్లక్ష్యం చేస్తున్నారు. మీరు ఇంట్లో ఇద్దరుంటే ఒకరు పనికి వెళ్ళండి, ఒకరు గవర్నమెంట్ పెట్టినటువంటి ఉపాధి హామీ పనికి వెళ్ళండి. అది కూడా మీకు పనులు దొరకని సమయాల్లో వెళ్ళి పనిచేయడం ద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ఏ స్కీమ్ని మనం వదులుకోకూడదు. కాబట్టి మీకు జాబ్ కార్డ్ కావాలంటే మూడు అంశాలు కావాలి, మూడు విషయాలు కావాలి. ఒకటి ఆధార్ కార్డు, రెండవది బ్యాంక్ అకౌంట్, ఇవి రెండు ఉంటే రేషన్ కార్డు. ఇవి రెండు బ్యాంక్ అకౌంట్ ఆధార్ కార్డు ఉంటే మీకు జాబ్ కార్డు ఇస్తారు. బ్యాంక్ అకౌంట్ కావాలంటే ఆధార్ కార్డు ఉండాలి. మన జిల్లా కలెక్టర్ గారు ఎల్డిఎం గారితో మాట్లాడి మీకు అందరికి కూడా ఒక సౌలభ్యం కల్పించబోతున్నారు. ఇప్పుడు ఆధార్ కార్డులు అందరికీ పంపిణీ చేస్తున్నారు కాబట్టి మీ ఆధార్ కార్డు వచ్చిన తర్వాత మీ ప్రతి కాలనీకి బ్యాంక్ అధికారులు ఇక్కడికే వస్తారు విత్ ఎక్విప్మెంట్స్, అంటే వాళ్ళకి కావాల్సినటువంటి పరికరాలతో వస్తారు ఇక్కడికి వచ్చి మీరు ఇవ్వాల్సింది ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మీ ఆధార్ కార్డు ఇస్తే జీరో బ్యాలెన్స్ అకౌంట్లు అక్కడికక్కడే ఓపెన్ చేసి మీకు ఇస్తారు.